జగన్ వచ్చే పింఛన్ తుంచే. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. శతమానం భవతి జగన్ ను దీవిస్తున్న పెన్షనర్లు. తెలుగుదేశం పార్టీ పాలనలో పింఛన్దారులు కిలోమీటర్ల దూరాభారం వెళ్లి పడిగాపులు కాచి కనీసం మూడు రోజుల పాటు తిరిగి తెచ్చుకోవాల్సి వచ్చేది. పింఛన్లు మంజూరు చేసే సిబ్బంది సెలవు పెడితే పింఛన్ చెల్లింపులు చేయడానికి వారం రోజులు పట్టేది. గత ప్రభుత్వం అందచేసిన రెండు వందల రూపాయల పింఛన్లో వెయ్యి రూపాయల వరకు దారి ఖర్చులకు సరిపోయేవి. ఎన్నికల సమయంలో రెండు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయలు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రూపాయల వరకు రెండు విడతల్లో పెంచారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చేసిన వాగ్దానం ప్రకారం ఐదేళ్లలో మూడు వేల రూపాయల వరకు పింఛన్ పెంపుదల చేస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. రెండు వేల రూపాయలు ఉన్న పింఛన్లు రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుండి మూడు వేల రూపాయల వరకు పెంచారు. వైఎస్ఆర్ పింఛన్ కానుకలను అవ్వాతాతలు పింఛన్లు కిలోమీటర్ల దూరం వెళ్లి తెచ్చుకోకుండా వాలంటీర్ల ద్వారా కోడి కూయక ముందే ఇంటికి వెళ్లి నిమిషాల్లో వారి చేతుల్లో పెట్టే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. పింఛన్ మొత్తం పింఛన్దారుల చేతుల్లో వెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకు బాధ్యతలు అప్పచెప్పి వారి పాలిట ఇంటికి పెద్ద కొడుకుగా నిలిచారు. టీడీపీ ప్రభుత్వంలో ఎదుర్కొన్న ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి వయోవృద్ధులకు మరింత సౌకర్యాన్ని, వెసులుబాటు కల్పించారు. పింఛన్దారులకు చెల్లిస్తున్న అక్షరాల మూడు వేల రూపాయలను పింఛన్దారులకు అవసరమైన మందులు, అల్పాహారంతో పాటు ఖర్చులకు వినియోగించుకోవడానికి ఎంతో దోహదపడుతున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పింఛన్దారులు నిండు మనసుతో పెద్ద కొడుకు జగన్ నూరేళ్ల పాటు వర్ధిల్లాలని శతమానం భవతి అని దీవిస్తున్నారు. వయోవృద్ధులు అందిస్తున్న ఆశీస్సులు, ప్రశంసలు చూసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు చంద్రబాబు పచ్చ మీడియా రోతరాతలు రాస్తూ జీర్ణించుకోలేకపోతున్నారు.
ఈ వీడియో కనుక.